హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చారు, చూడొచ్చు. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఒక రేట్ వచ్చేసరికి 1 కోటి 15 లక్షలు, G+2, G+2. ఇది యనమలకుదురు దొంక రోడ్లో వస్తుందండి. యనమలకుదురు దొంక రోడ్లో వస్తుంది. రేట్ వచ్చేసరికి 1 కోటి 15 లక్షలు అయితే పడుతుందండి. ఇది కింద వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి ఒక పోర్షన్ ఉంటుందండి. పోర్షన్ కూడా కాదు, సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉంటుందండి. ఎదురు వచ్చేసరికి పార్కింగ్ లాగా ఉంటుంది. పైన వచ్చేసరికి డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉంటుందండి. హాలు, కిచెన్. అలాగే సెకండ్ ఫ్లోర్లో కూడా అలాగే ఉంటుంది, హాలు, కిచెన్. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. యనమలకుదురు దొంక రోడ్లో వస్తుందండి. ఇది బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి 1 కోటి 15 లక్షలు అయితే చెప్తున్నారు. 92 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది 92 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇది రేటు 1 కోటి 15 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే పోర్షన్ కింద వచ్చేసరికి పోర్షన్ వైజ్, పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. ఇది G+2 అండి. ఇది G+2. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతామండి. విజిట్ అయితే చేయించగలుగుతాం. pvm properties మంచి ప్రోడక్ట్స్ మీ దగ్గరికి తీసుకొచ్చే అవకాశం అయితే చేయగలుగుతామండి మేము కంపల్సరీ. చూడొచ్చు, మనం ప్రతిది కూడా క్వాలిటీ ఉన్న బిల్డింగే మాత్రమే మనం దాంట్లో పెడతామండి. క్వాలిటీ లేని బిల్డింగ్ అయితే మనం పెట్టం. మంచి క్వాలిటీ ఉన్న, మంచి కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళ దగ్గరే మనం తీసుకుంటాం. మంచి చూడొచ్చు మనం. ఇది కబోర్డ్స్ కూడా ఆల్రెడీ చేసి ఉన్నాయండి. ఫుల్ కబోర్డు ఫర్నిచర్తో సహా ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 1 కోటి 15 లక్షలు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే, యాడ్ నెంబర్ చెప్పి ఫోన్ చేస్తే మేమైతే విజిట్ అయితే చేయించుకోవాలి. అలాగే మీరు అందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో చూసేవాళ్ళు ఎవరైనా సరే ఫాలో అవ్వండి. అలాగే ఫేస్బుక్లో చూసేవాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మనకి pvm properties అయితే మంచి ఇది కూడా వస్తుంది. ఇది నేషనల్ వేజ్ బ్యాంక్లో కూడా లోన్ వస్తుందండి. ఇది ప్లాన్ అప్రూవల్తో ఉన్న బిల్డింగ్ అండి. ఇది చూడొచ్చు, G+1 independent house, G+2 అండి. G+2 ఇండిపెండెంట్ హౌస్ 1 కోటి 15 లక్షలు అయితే చెప్తున్నారు. 92 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలుగుతారు. Thank you. PVM properties, Vijayawada.